Kiran T V ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు బ్రహ్మశ్రీ సభాపతి శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, ఈ నెలలో శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి జయంతి రాబోతుంది. ఆ రోజు విశిష్టత గురించి చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మా. పుష్యశుద్ధ విధియ అంటే దాదాపు పదమూడు వందల శతాబ్దంలో పదమూడు వందల డెబ్భై ఎనిమిది సంవత్సరంలో డెబ్భై ఎనిమిదో డెబ్భై ఆరు సంవత్సరాల్లో శ్రీ నృసింహ సరస్వతి స్వామి అనేటువంటి యొక్క యతీశ్వరుడు జన్మించారు. ఆ స్వామి పుష్యశుద్ధ విధియ రోజున అంబాభవాని మాధవ శర్మ అనేటువంటి యొక్క దంపతులకు జన్మించినటువంటి యొక్క పుత్రరత్నం ఆయన. ఆయన మన యొక్క వైదిక సనాతన ధర్మాన్ని ఉద్ధరించినటువంటి యొక్క మహాత్ములలో ఆయన మొదటివాడు. ఆయన దత్తాత్రేయ స్వామి వారి అవతారాల్లో రెండవ వాడిగా చెప్పబడింది. అలాంటి నృసింహ సరస్వతి స్వామివారు పుట్టిన తర్వాత పుట్టడంతోనే పిల్లలు కేవు కేవుమని ఏడుస్తారు. కానీ ఆయన అలా ఏడ్చలేదు, ఓంకార శబ్దాన్ని చేశారు. మహాత్ములు ఎప్పుడే కానీ ఏదో ఒక సంకేతం ఇస్తూ ఉంటారు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అంటారు, బిడ్డడు పుట్టగానే అతని వ్యక్తిత్వం ఏంటో తెలుస్తూ ఉంటుంది. అలాగే ఆ స్వామి ఓంకార శబ్దంతో పుడితే అనుకున్నారు అందరూ ఈయన మహాత్ముడు అవుతాడు అని. అలాగే చిన్నగున్నప్పుడు ఐదు సంవత్సరముల వరకు ఎవరితోనూ మాట్లాడకుండా మూగగా మౌనంగా ఏదో ఒక చోట కూర్చొని దేని గురించో ఆలోచన చేసేవారు ఆ మహాత్ముడు. అందరు అనుకున్నారు ఏమిటంటే ఇతనికి మాటలు రావేమో, మాట్లాడడం లేదు, మూగవాడు అయి ఉంటాడు అని. మూగవాడు కదా, మరి ఇతనికి ఏం చేయాలి అంటే వాళ్ళు వీళ్ళు చెప్పారు ఉపనయనం చేస్తే మరి అలాంటి దోషాలు పోయి ఇతనికి వాక్కులు వస్తాయేమో అని ఐదో సంవత్సరంలోనే ఉపనయనం చేస్తే గాయత్రి మంత్రోపదేశం తండ్రి గారు చేయగానే అతనికి చతుర్వేద పారాయణాలు అన్నీ కూడా చేయడం ఆరంభం చేశాడు. వేద పారాయణం అప్పటికే మాటలు చకాచకా మాట్లాడడం, వేదపారాయణం చేయడం చేశాడు. ఎందుకంటే సామాన్యులకు సాధ్యం కానటువంటిది అది. పుట్టింది మానవ జన్మనే అయినా లోకాన్ని ఉద్ధరించడానికి, ధర్మాన్ని రక్షించడానికి, అధర్మం పెచ్చరిల్లుతూ ఉన్నది, దానిని నశింపచేయడానికి, సన్మార్గంలో నశింపచేయడానికి అవతరించినటువంటి యొక్క మహనీయుడు నృసింహ సరస్వతి స్వామివారు. ఆ స్వామి అలా ఉపనయనం అయిన తర్వాత వేదాధ్యయనము పూర్తి చేసి గోకర్ణాది పుణ్యక్షేత్రాలలో తపమాచరించాడు. అలాగే కాశీ లాంటి పుణ్యక్షేత్రాల్లో తపమాచరించాడు.
కాశీలోనే ఆయన సన్యాసాశ్రమం స్వీకరించాడు. భారతదేశమంతా పలుచోట్ల తిరిగాడు ఆయన. ఆయన తిరగని చోటు లేదు దేశంలో. అన్ని పుణ్యక్షేత్రాలను తపస్సు చేసి ధర్మ సంస్థాపన చేశాడు. వైదిక హైందవ ధర్మాన్ని ఉద్ధరించిన వారిలో శంకరాచార్యుల వారు, రామానుజాచార్యుల వారు ఎలాగో నరసింహ సరస్వతి నృసింహ సరస్వతి స్వామి వారు కూడా అంతే. గురు పరంపరని ప్రచారం చేసినలో మొదటి వారు ఎవడంటే నృసింహ సరస్వతి స్వామివారు.
అలాగే గురువుగారు, స్వామివారి జయంతి సందర్భంగా మన క్షేత్రంలో శ్రీ దత్తాచల క్షేత్రంలో ఏమైనా మహోత్సవాలు జరిపిస్తున్నారా?
చాలా చాలా. ఎందుకంటే నృసింహ సరస్వతి స్వామి వారు దత్తాచల క్షేత్రంలో బహుకాలం తపస్సు చేసినట్టుగా చెబుతూ ఉంటారు. ఆ స్వామివారు ఇచ్చట తపస్సు చేశారు కాబట్టి, ఆయన మహత్యం ఈ క్షేత్రంలో ఉంది కాబట్టి ఇచ్చట నృసింహ సరస్వతి స్వామివారి జయంతి మహోత్సవములు అక్కడ మేము జరుపుకుంటాం. ఎలాగంటే ఉదయం మామూలుగా పూజాధికారులు నిర్వహించిన తర్వాత పదమూడో తారీఖమ్మ పుష్యశుద్ధ విధియ పదమూడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు రోజున ఉదయం నుంచి జయంతి ఉత్సవాలు ఉంటాయి.
ఏ రోజు జరిపిస్తున్నారు గురుగారు?
ఉదయాది కార్యక్రమాల్లో స్వామివారికి సహజంగా అర్చనలు పూజలు అయిపోయిన తర్వాత నృసింహ సరస్వతి స్వామివారి చిత్రపటం కానీ ఏదైనా సరే అక్కడ పెట్టేసి స్వామివారి నామ సంకీర్తనం చేస్తాం. ఎప్పుడంటే దాదాపు పదిన్నర పదకొండు గంటల నుండి మూడు గంటల వరకు స్వామివారి నామ సంకీర్తన. ఆ తర్వాత పన్నెండు గంటలకు ఆయన భిక్ష అంటే ఇష్టం కాబట్టి ఆయనకి భిక్ష ఇవ్వడం పన్నెండు గంటల నుండి భిక్ష జరుగుతుంది. సాయంకాలం ఆ నృసింహ సరస్వతి స్వామివారి ఊరేగింపు కూడా ఉంటుంది. భజనలు కూడా ఉంటాయి స్వామివారికి. ఎందుకంటే ఆయనకు భజనలన్నా సంకీర్తనములన్నా చాలా ఇష్టం, గురు ధ్యానములన్నా చాలా ఇష్టం కాబట్టి ఆయనకు ప్రీతికరమైనటువంటివన్నీ కూడా చేస్తాము. ఆ రోజు ఆయనకి ఇష్టమైనటువంటి యొక్క ప్రీతికరమైనటువంటి యొక్క ప్రసాదమును వినియోగం చేస్తాము.
అందరూ చక్కగా రావచ్చు టెంపుల్కి.
చక్కగా ప్రతి ఒక్కరూ తప్పకుండా నృసింహ సరస్వతి జయంతి మహోత్సవానికి ప్రతి ఒక్కరు కూడా దత్తాచల క్షేత్రానికి విచ్చేసి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ప్రతి ఒక్కరూ నామ సంకీర్తనలో పాల్గొనవచ్చును. నృసింహ సరస్వతి స్వామివారి నామ సంకీర్తనలో ప్రతి ఒక్కరూ పాల్గొనవచ్చును. ప్రతి ఒక్కరూ తప్పకుండా భిక్ష తీసుకోవాలి. ప్రతి ఒక్కరూ భిక్ష ఇవ్వవలసిందిగా అందరినీ కోరుతూ ఉన్నాను.
ఓకే గురుగారు, తప్పకుండా వస్తారు అందరూ. అలాగే గురుగారు, అందరూ ఆలయానికి రా రాలేరు కదా, సో ఇంట్లో చేసుకునే వాళ్ళకి ఎలా చేసుకోవాలి? అలాగే ఇష్టమైన నైవేద్యం ఏంటి స్వామివారికి?
స్వామివారి యతీశ్వరులు ఏదైనా సరే ఉడికినటువంటి పదార్థములను స్వీకరించరమ్మ. ఇక ఇంట్లో ఏం చేయాలంటే ఇల్లు శుభ్రం చేసుకోవడం, ఇల్లు శుభ్రం చేసుకోవడం, ముగ్గులు పెట్టేసుకోవడం, ఇంట్లో నరసింహ నృసింహ సరస్వతి స్వామి వారి చిత్రపటం ఉంటే అది పెట్టుకోవడం, లేదా చిన్న విగ్రహం ఉన్నా సరే పెట్టుకోవడం. విగ్రహం అయితే దానికి పంచామృతాలతోనే అభిషేకం చేయడం. అభిషేకం చేసిన తర్వాత మామూలుగా అష్టోత్తర శతన విష్ణు విష్ణుమూర్తి కానీ దత్తాత్రేయ స్వామి, నరసింహ సరస్వతి స్వామి వారి అష్టోత్తర శతనామావళి కూడా ఉంది. వాటిని జపించడం. అది దొరకని పక్షంలో గురుచరిత్ర పారాయణం చేయడం. గురుచరిత్ర నృసింహ సరస్వతి స్వామి వారి జీవన విధానాన్ని, గురువుల యొక్క జీవన విధానాన్ని తెలియచేసేటటువంటి యొక్క మహాగ్రంథం అది గురుచరిత్ర. గురుచరిత్ర నృసింహ సరస్వతి స్వామి వారి శిష్యుల చేతనే ఆరంభించబడింది. కాబట్టి గురుచరిత్ర పారాయణం చాలా ముఖ్యం. ఇక రెండవది, ఇంట్లో చేసుకునేవాళ్ళు ఎవరైనా గురుస్వరూపులుంటే వాళ్ళకి నమస్కరించుకోవడం, సత్కరించుకోవడం. ఇక మూడవది, నృసింహ సరస్వతి స్వామికి సత్యంగా ఉండడం, ఏ కో ఏ కోరికలు లేకుండా స్వామిని పూజించడం ఇష్టం. అంటే సహజంగా సంకల్పం చేస్ చే సంకల్పంలో చెప్పుకుంటారు పూజలో, ధర్మార్థకామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం, లేదా వివాహం అయ్యేవాళ్ళు వివాహం కోసమని, సంతానం కాని వాళ్ళు సంతానం కోసమని, లేదా రుణబాధలుంటే రుణబాధ విముచ్యర్థమని సంకల్పం చెప్పుకుంటారు ఏ పూజకైనా సరే. కానీ ఈ స్వామి దగ్గర ఏ సంకల్పము చెప్పుకోకూడదు. స్వామి మాకేం కావాలో అది ఇచ్చేవాడివి నీవే, సంకల్పం ఏం లేదు, ఈరోజు నీ పుట్టినరోజు కాబట్టి నీ ధర్మాలను మేము కొద్దిగైనా సరే ఆచరిస్తాము. స్వామివారి ధర్మం ఏమిటంటే అయినంత వరకు సత్యమును మాట్లాడడం, ఇతరులకు సహకరించడం, కష్టంలో ఉన్న వాళ్ళకి తను ఇతరులకు సహకరిస్తే ఎప్పుడైనా సరే భగవంతుడు వేరే రూపంలో మనకు సహాయాన్ని అందజేస్తాడు. వాళ్లే వచ్చి సహాయం అందజేయాలని కాదు. చాలామంది అనుకుంటారు, నేను వాడికి పది రూపాయలు ఇచ్చాను, మళ్ళీ వాడు నాకు పది రూపాయలు ఇవ్వలేదేమిటి అని. ఆయన పది రూపాయలు లేకనే మీ దగ్గర పొందాడు సహాయాన్ని. మీకు సహాయం చేసేటటువంటి యొక్క వ్యక్తిత్వం ఆయనకు లేదు. కాబట్టి వేరే రూపంలో భగవంతుడు మీకు సహాయాన్ని అందిస్తాడు. ఇకపోతే స్వామివారికి భిక్ష ఇవ్వడము, భిక్ష తీసుకోవడం అంటే చాలా ఇష్టం. మాధవకరి అంటారు. మాధవకరి అంటే భిక్షాటం చేయడం. మధ్యాహ్న కాలంలో కనీసం నృసింహ సరస్వతి స్వామివారిని పూజించేవాళ్ళు మధ్యాహ్నం వరకు ఏం తినకుండా ఉండి మధ్యాహ్నం పూట పాయసం కానివ్వండి, జొన్న గోధుమ పిండి, పాలు, నెయ్యి కలిపి ముద్దగా చేసి బాగా పిసికి ఇలా రొట్టెలు ఇంత వెడల్పు చేసి కేవలం బొగ్గుల నిప్పులుంటాయి కదా, వాటి మీద కాల్చి వాటిలో కాస్త బెల్లం కలిపి నెయ్యి వేసి ముద్ద చేసి అది ప్రసాదంగా భగవంతుడి నివేదన చేస్తే స్వామివారు ఆనందంగా స్వీకరిస్తాడు. అది పది మందికి పంచవచ్చు. అది లేదు అనుకుంటే పాయసం చేసి పది మందికి ఇవ్వవచ్చు. ఐదుగురికైనా భిక్ష ఇవ్వాలి, పది మందికైనా ఇవ్వచ్చు. కేవలం పాయసమే కాదండి, మా దగ్గర అన్నం, పప్పు, పచ్చడి ఇవన్నీ ఉన్నాయి, పది మందికి భోజనం పెడతాం అన్నా కూడా చాలా సంతోషమే, పెట్టవచ్చు. మరి ఇవన్నీ పెట్టలేని వాళ్ళు మధ్యాహ్నం వరకు ఉండి స్నానం చేసి ఒక తుండుగుడ్డని నానుపుకొని చేతిలో పట్టుకొని ఏంది భిక్షాపాత్రలాగా తయారు చేసుకొని భవతీ భిక్షాందేహి అని ఒక ఐదుగురు ఇంటికి వెళ్ళి భిక్ష తెచ్చుకోవాలి. తెచ్చుకుంటే మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నశిస్తాయి, దరిద్రం అనేటువంటిది పోతుంది, నష్టపోయినటువంటి యొక్క ద్రవ్యం తిరిగి ప్రాప్తిస్తుంది. మా దత్తాచలంలో కూడా భిక్ష కార్యక్రమం ఉంటుంది. ఆ రోజు దేవుడికి నివేదన చేసింది మధ్యాహ్నం పూట పన్నెండున్నర నుండి రెండు గంటల వరకు భిక్ష ఇస్తారు. ఆ భిక్షను ప్రతి ఒక్కరూ స్వీకరించవలసిందిగా మీ మీడియా ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ స్వామిని దర్శించవలసిందిగాను కోరుకుంటున్నాము.
తప్పకుండా గురుగారు, నమస్తే.
ఆయుష్మాన్ భవ.